మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో 2 నెలలలో ఎన్నికలు జరగనున్నాయి. ఈసారి ఎన్నికలు చాలా రసవత్తరంగా ఉన్నాయి. ఎలాగైనా గెలవాలని ప్రధాన పార్టీల నేతలు రకరకాల వ్యూహాలతో సిద్ధం అవుతున్నారు. ఏపీలో ప్రస్తుతం అధికారంలో ఉన్న వైసీపీ ఒంటరిగా పోటీ చేస్తుంది. TDP, Janasena, బీజేపీ పార్టీలు కలిసి పోటీ చేయబోతున్నాయి. 2024 ఎన్నికలకి సంబంధించి ఏపీలో 2014 పొత్తుల వాతావరణం కనిపిస్తుంది. 2014 కంటే ఇప్పుడు రాష్ట్రంలో కొద్దిగా కాంగ్రెస్ బలపడటంతో పాటు షర్మిల అధ్యక్షురాలు కావడంతో ఆ పార్టీకి ప్లస్ అయింది. ఈ క్రమంలో వామపక్షాలతో కాంగ్రెస్ పొత్తులు పెట్టుకోవడానికి రెడీ అవుతోంది. ఈసారి ఎన్నికలు చాలా హోరాహోరీగా సాగుతున్నాయి. ఏపీలో ఈసారి ఎవరు గెలుస్తారు అన్నది చాలా ఆసక్తికరంగా ఉంది. పరిస్థితి ఇలా ఉంటే వైసీపీ రెబల్ MP Raghuramakrishna Raju కీలక వ్యాఖ్యలు చేశారు. నేడో రేపో వైసీపీకి రాజీనామా చేస్తానని స్పష్టం చేయడం జరిగింది. ఈ నెల 28వ తారీఖున తాడేపల్లిగూడెంలో జరిగే TDP, Janasena ఉమ్మడి బహిరంగ సభలో పాల్గొననున్నట్లు తెలియజేశారు. వచ్చే ఎన్నికలలో కూటమి తరపునే నరసాపురం పార్లమెంటు నియోజకవర్గం నుంచి పోటీ చేయనున్నట్లు వెల్లడించారు. ఏ పార్టీ నుంచి పోటీ చేసేది అనేది త్వరలో చెబుతానని వెల్లడించడం జరిగింది. 2019 ఎన్నికలలో నరసాపురం వైసీపీ ఎంపీ అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత ఆ పార్టీ అధిష్టానంతో విభేదాలు రావడం జరిగింది. ఈ క్రమంలో 2024 ఎన్నికలలో తెలుగుదేశం, Janasena, బీజేపీ కూటమి నుండి పోటీ చేయబోతున్నట్లు రఘురామకృష్ణరాజు వెల్లడించడం సంచలనంగా మారింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.